నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లు అంటే కుస్తీలు, కుంఫూలు, కరాటేలకు కేరఫ్ అడ్రస్ లెక్కనే మారిపోతున్నాయి ఈ నడుమ. నిమ్మలంగా ఒకలెంకి ఇంకోలు మాట్లాడేది లేనే లేదు, ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేది లేనే లేదు. అధికార పార్టీ వాళ్ళు సై అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు నై అంటారు. వాళ్ళు అవునంటే మనం కాదు అనాల్సిందే అని కంకణాలు కట్టుకొని మీటింగ్లకు వస్తున్నట్టున్నారు. ఈడ ఆడ అని ఏం తేడా లేదు, అంతటా అదే పరిస్థితి. ఇక చూడుర్రి, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ మీటింగ్లో ఎంత రచ్చ అయిందో.
నిన్న కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపాలిటీల కౌన్సిల్ సభ్యుల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తే గౌరవ సభ్యులు గీ తీర్ల కయ్యాలు పెట్టుకుంటున్నారు. ఇక బతిలాడి నచ్చజెప్పి యాష్టకొచ్చినట్టుంది. కుర్చీలకే లేచి ఎట్లా గదిరిచ్చిండో చూడు చైర్మన్ రఘు సారు.
అలా కూర్చోనా అలా ఒక విషయంలో మాట్లాడాలా? నేను మాట్లాడాలి కానీ మాట్లాడడానికి లేదు. పొద్దున్న 5 గంటలకు లేచి ఆపరేషన్ చేసి వచ్చినా, ఇప్పుడు కూడా అన్నం తినుకుని వచ్చినాను. కూర్చోండి కొంచెంసేపు.
కూసోరి కూసోరి కూసుంటారా లేదా, ఫస్ట్ కూసోరి కూర్చొని మాట్లాడండి అని గట్టిగా గదిరిచ్చిండు. మరి ఎందుకిట్లా అంటే చెప్తే అస్సలే ఇంటలేరట సభ్యులు. ఒకరు మాట్లాడుతుంటే ఇంకోళ్ళు అడ్డం పడుతున్నారట. ఇట్ట కాదని చెప్పి అట్లా గదిరిచ్చిండు అన్నట్టు. అయితే పాపం ఈ చైర్మన్ రఘు సారు వట్టి మున్సిపల్ చైర్మనే కాదు, డాక్టర్ సాబ్ కూడా. మబ్బులు 5 గొట్టంగా పోయి దవాఖానలో ఆపరేషన్ చేసిండట. ఇక టైం అయిపోతే బాగుండదని చెప్పి చక్కగా మున్సిపల్ మీటింగ్కి వచ్చిండట. మళ్ళా పోయి ఇంకో ఆపరేషన్ కూడా చేసేది ఉందట. ఇక ఆకలి మంట, చెప్తే ఇంటలేరన్న మంట, ఆ మంట ఈ మంట అన్ని పెట్టుకొని అందరినీ గదిరిచ్చి కూసబెట్టిండు.
పొద్దున్న 5 గంటలకు లేచి ఆపరేషన్ చేసి వచ్చినా, ఇప్పుడు కూడా అన్నం తినుకుని వచ్చినాను. కూర్చోండి కొంచెంసేపు. ఇప్పుడు కూడా ఆపరేషన్ చేసి కూర్చోండి. కూర్చోండి ఫస్ట్. కూర్చో. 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 కూర్చో.
సూపర్ 6 పథకాలు మోసం అనుకుంటా ముచ్చట మొదలుపెట్టిండట ఎమ్మిగనూరు 6వ వార్డు కౌన్సిలర్ శివకుమార్ అన్న. కథమవు అట్టెట్ట మాట్లాడుతున్నావు అని అడ్డంబడి మైకు గుంజిరట సైకిల్ పార్టీ కౌన్సిలర్లు. ఇక అట్టట్ట పంచాది పెద్దగా ఈ పోడియం కాడికొచ్చి కుస్తీ పట్లు పట్టుకునే దాకా పోతే చైర్మన్ సారిట లేచి గదిరిచ్చిండు. కానీ మున్సిపాలిటీల మీటింగులు అంటేనే కొట్లాటలు తాకులాటలకు కేర్ ఆఫ్ అడ్రస్ లెక్క తయారవుతుంది నడుమ. గ్రౌండ్ లెవెల్ల ప్రజల సమస్యలు తీర్చే సెంటర్లు కావాల్సిన పాలనా కేంద్రాలు పార్టీల బల ప్రదర్శనలకు కేంద్రాలు లెక్క మారుతున్నాయి. ఇక ఇట్ట కాదు కానీ మున్సిపల్ మీటింగులు కొట్లాటలు కయ్యాలు లేకుండా జరగాలంటే ఏ వాళ్ళ సీటు మందం వాళ్లకు సపరేట్గా ఓ గ్లాస్ చాంబర్ పెట్టించి ఒకళ్ళు మాట్లాడేటప్పుడు ఇంకోళ్ళు మైక్ కట్ చేసి పెడితేనే ఓ పద్ధతిగా నడిచేటట్టున్నాయి మీటింగ్లు. లేకపోతే ఈ గౌరవ సభ్యుల నడుమ అగౌరవంగా కొట్లాటలు ఆధిపత్య పోరాటాలతోటే పుణ్యకాలం పూర్తయ్యేటట్టుంది అనుకుంటున్నారట. ఈ నడుమ మున్సిపాలిటీలలో జరుగుతున్న అధికార ప్రతిపక్ష పార్టీలు నడుస్తున్న ఆధిపత్య పోరాటాలు, అవిశ్వాస తీర్మానాలు, బల నిరూపణలు, క్యాంపు రాజకీయాలు చూస్తున్న కామన్ పబ్లిక్ అంతా.
మంత్రాలకు చింతకాయలు రాలు, కొబ్బరికాయలు వలగవు. కానీ కొందరు ఉంటారు దురాశ దుఃఖానికి హైవే రోడ్ అన్నది మర్చిపోయి మంత్రాలకు యంత్రాలతోటి పని అవుతుందని బాగా నమ్ముతుంటారు. ఇంటి కింద లంక బిందెలు ఉన్నాయి, అవి బయటికి వస్తే నీ రేంజే మారిపోతుందని చెప్పే వరకు లడ్డు కావాలా అక్క అని ఊహలలో తేలిపోయి గాల్లే ఐరన్ బిల్డింగ్లు కట్టిందట ఒక అక్క. అయితే ఇంకా ఏమైందో మరి?
ఎన్ని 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 మాటలు చెప్పినా కొందరైతే అస్సలే మారరు. ఇంటి కింద లంకె బిందెలున్నాయి, అవి బయటకు తీయాలంటే శక్తులు అడ్డం పడుతున్నాయే తల్లి. ఆ శక్తులను శాంతి చేయాలంటే శాంతి పూజలు చేయాలి, అది చేయాలంటే అవుట్ ఆఫ్కెళ్ళి పూజ సామాన్లు తెప్పియాలనే తల్లి. ఇప్పుడు 1,00,000 ఖర్చు పెట్టు, నీకు కోట్ల రూపాయల నిధులు దొరుకుతాయే తల్లి అని మత్పరిచి భోజక్క అనేటామెను బోర్లిచ్చిండు రాజేందర్ అనే ఈ రాకాశి మొకపోడు. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం బామినికాడు ఉండే భోజాకింట్ల బొచ్చడు లంక బిందెలున్నాయే తల్లి అని చెప్పి సిరిసిల్ల కాడుండే రాజేందర్ అనేటోడు మాటలు చెప్పి బోర్లు ఇచ్చిండు. ఇక అవి బయటకు తీయాలంటే ఖర్చు అవుతుందని పైసలు లేవంటే పెయి మీద ఉన్న 2 తులాల బంగారు గొలుసు 22,000 రూపాయల నగదు తీసుకున్నాడట. లంక బిందెలని చెప్పి లాపత అయిపోతే ఏమయ్యా అని ఎంబడి పడితే, నీకు లంక బిందెలు దొరికితే లచ్చలు లచ్చలు వస్తాయి కదా తల్లి, మరి నా సంగతి ఏంటంటే అగో 2 తులాల బంగారు గొలుసు 22,000 తీసుకుంటేవి, మళ్ళీ ఇదేం ఫిట్టింగ్ అని అడిగితే, లేలే నాకు మళ్ళో 1,50,000 రూపాయలు ఇస్తేనే కడమ పూజలు చేసి శక్తులకు శాంతి పూజలు చేసి లంక బిందెలు బయటకు తీస్తేనే తల్లి, లేదంటే లేదని చెప్పిండట. వసినీ నోట్లే మనం ఎంత మోసం చేసి కాలబడితివిరా కంతిరోడా, అట్టిగా మీది మబ్బులు ఆశ చూసి చెంబుల నీళ్ళు ఒలక పోసుకున్నట్టాయే కదరా అని ఇక పోలీసులు ఫిర్యాదు ఇచ్చిందట భోజక్క. ఇక వాడు పైసల కోసమని ఊర్లోకి రాగానే రారా వారి రా, భోజక్క ఇంట్లో లంక బిందెలు నువ్వు కనిపెట్టినావు, నీ బాడీలో బొక్కలేని ఉన్నాయో మేం కనిపెడతామని లోపటేసిరు పోలీసు వాళ్ళు. చూడురి, లంక బిందెలు దొరికితే వాడే తీసుకుంటాడు కానీ వీళ్ళకెందుకు ఇస్తాడు? మోసగాళ్ళు బతకనేర్చిన తెలివితోటి గట్ల చెప్పంగానే బుస్సున వంగిపోయి ఇగో ఇట్లా ఇల్లు ముంచుకుంటారు ఇసొంటోళ్ళు.
నిన్నాక మొన్న మన వార్తల్లో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కాడ కార్ల చిన్నపిల్లను వదిలిపోతే కార్ డోర్లు లాకైన ముచ్చట చెప్పుకుంటాం కదా, అగో మళ్ళా గసొంటి ముచ్చటనే అయిందో అల్లా. కొంతమంది జనాలు చిన్నపిల్లగాళ్ళని విడిచిపెట్టి గింత లాపర్వతోటి ఎట్లుంటారో ఏందో అనిపించబట్టిందో అలా గీ ముచ్చట చూస్తుంటే. దేవుని దర్శనానికి పోయి పసిపాప పానాలు పోయేంత ఘనకార్యం చేసిరు ఆ తల్లిదండ్రులు.
రామచంద్ర గిట్లెట్లుంటారో అనిపించబట్టింది కదా వీళ్ళని చూస్తుంటే. సంకలెత్తుకోవాల్సిన పిల్లను కార్లనే మరిచి దేవుని దర్శనానికి పోయిరు తల్లిదండ్రులు ఇద్దరు. ఊపిరాడక పసిది బిగబట్టి ఏడుస్తుంటే అట్లకెళ్ళి పోయేటోళ్ళు చూసి దేవస్థానములకు మతలావిచ్చిరట. ఎంబడే కానిస్టేబుల్ చంద్రశేఖర్ అనేటైనా, రికార్డ్ అసిస్టెంట్ ఈశ్వర్ అనేటైనా అందరేకం పోయి కారు అద్దాలు వలగొట్టి గాలి ఆడక ఎక్కిలు పట్టి ఏడుస్తున్న సంటిదాన్ని బయటకు తీసిర్రు. ఇక వాళ్ళ కంట్రోల్ రూమ్కు పట్టుకొని పోయి ఫ్యాన్ కింద ఎత్తుకొని కూసున్నారట. నంద్యాల జిల్లా మహానంది గుడికాడైంది ముచ్చట. రాజు అనేటైనా ఇంటిల్లాదులను ఏడాదిన్నర వయసున్న ఈ పసిపాపను పట్టుకొని కర్ణాటక నుంచి మహానంది గుడికి వచ్చిరట. అయితే వెనుక కారు సీట్ల నిద్రపోతున్న పసిపాపను కార్లనే ఉంచిరట. భార్య ఎత్తుకొస్తుందని భర్త ముంగట నడిచిపోయిండట. భర్త ఎత్తుకున్నాడు కావచ్చని తల్లి పాపనే కార్ల మర్చిపోయి పోయింది. ఇక కారు అద్దాలు పెట్టి లాకేసుకొని ఇద్దరేకం దర్శనానికి పోయిరు మంచిగా. మరి ఆ దర్శనానికి పోయిన కాడన్నా పాప ఏమైందన్న సోయి వచ్చిందో రాలేదో వాళ్ళకి గాని కార్ల గాలి అడక చెమటలు పట్టి పాప నిద్ర లేచిగా గుక్కబెట్టి ఏడవ పట్టింది. పార్కింగ్ దిక్కు పోయిన జనాలు పాప ఏడుసుడు చూసి కంట్రోల్ సెంటర్లున్న రికార్డ్ అసిస్టెంట్ ఈశ్వర్ అన్నకు ఈ ముచ్చట చెప్తే ఎంబడి ఆడున్న కానిస్టేబుల్ చంద్రశేఖర్ అన్నకు ఈ సంగతి ఆయన చెప్పిండట. ఇక ఇద్దరేకం ఉరికిపోయి అరసెకను ఆలస్యం చేయకుండా కారద్దం బలగొట్టిరు. ఏడుస్తున్న పసిపాపను బయటకు తీసి ఎత్తుకొని వాళ్ళ కంట్రోల్ సెంటర్కు తీసుకపోయారు. ఇక కంట్రోల్ సెంటర్ నుంచి కార్ నెంబర్ చెప్పి పలానా కార్ల పసిపాప దొరికింది, పాప తల్లిదండ్రులు ఎంబడే అర్జెంటుగా కంట్రోల్ సెంటర్ కాడికి రాని మైకులో చెప్తే దర్శనం చేసుకొని పావు గంట 20 నిమిషాలకు వచ్చిరట అవ్వయ్యలు ఇద్దరు తాతిపరంగా. గింత లాపర్వతోటి ఎట్లుంటారు చెప్పురి. పిల్లలను కార్లు ఇడిచిపెట్టిపోతారు. మేం చూసినాం కాబట్టి ఏం కాలే, లేదంటే పాప మీకు దక్కేదేనా? ఇంత పట్టి లేనట్టు ఎట్లుంటారమ్మా, కొద్దిగానే సోయి ఉండదా అని సొట్లు పెట్టి పాపను అప్పచెప్పిరట. ఇక ఈ సంగతి ఆంధ్ర పోలీస్ మంత్రి అనితక్కకు తెలిసి కానిస్టేబుల్ను దేవస్థాన సిబ్బందులను మస్తు తారీఫ్ చేసింది. మళ్ళా మళ్ళా చెప్తున్నాం, మీరు ఈయన పిల్లలను కార్లనే ఉంచి అద్దాలన్నీ ఎక్కించి ఇటువంటి ఆగం పనులు అయితే చేయకుర్రి. 5 నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు, ఏం ఎత్తిపోయేది ఉన్నది.
టమాటాల రేట్లు పెరిగినప్పుడు టమాటా గిఫ్టులు, ఉల్లిగడ్డల రేట్లు పెరిగినప్పుడు ఉల్లిగడ్డల గిఫ్టులు ఇచ్చి పెళ్ళిళ్ళప్పుడు సర్ప్రైజ్ చేస్తుంటారు దోస్తులు. గట్నే మా దోస్తుకు హాఫ్ సెంచరీ వయసు వచ్చిందని ఒక కాడ తోటి దోస్తులంతా కలిసి మార్కెట్లో మస్తు డిమాండ్ ఉన్న ఇలువగల అరుదైన గిఫ్ట్ ఇచ్చిర్రు. ఆ గిఫ్ట్ను చూసి ఆ దోస్త్ అయితే ఉబ్బు తబ్బిబ్బయిపోడు కాదు, బీరుపై పిడిస కట్టుకపోయిండట.
ఇప్పుడున్న సీజన్లో దీన్ని మించిన ఇంకో ఇలువకల్లా గిఫ్ట్ చూపిస్తే వాళ్ళకు లైఫ్ టైం సెటిల్మెంట్ ఇవ్వచ్చు. అగో అంత అరుదైన గిఫ్ట్ ఇచ్చిర్రు ఈ దోస్తులంతా కలిసి. ఏం గిఫ్ట్ అనుకుంటున్నారా? యూరియా బస్తా నుల్లా యూరియా బస్తా. యములాడ దగ్గరున్న శాత్రాజుపల్లె కాడుండే మారు కిషన్ రెడ్డి అనే రైతుకు మొన్న 50 ఏళ్ళు నిండినాయి. ఇక మా దోస్తుకు 50 ఏళ్ళు నిండిన శుభ సందర్భంగా ఎన్నడూ యాది మరువని గిఫ్ట్ ఇయ్యాలని తోటి దోస్తులంతా ఇషారిచ్చుకొని లైన్లల్లా నిలబడి ఒక్క యూరియా బస్తా సంపాదించి ఇగో ఆయనకి ఇచ్చిర్రు ఇట్లా.
మా మిత్రుడైనటువంటి మార్ కిషన్ రెడ్డి 50వ పుట్టినరోజు సందర్భంగా యూరియా కొరత వల్ల ఇది ఒక గిఫ్ట్ ప్లస్ నిరసన విధంగా తెలియజేస్తూ ఈ యూరియాను ఒక బస్తా ఒకరికి ఒకే బస్తా ఇస్తున్నారు కాబట్టి ఈ మార్ కిషన్ రెడ్డి అనే రైతుకు మేమందరం కలిపి ఒక యూరియా బస్తా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
ఇన్నారు కదా అదన్నట్టు సంగతి. కిషన్ అన్న ఏందే గట్ల బీరిపోయి చూస్తున్నావు, లైన్లో నిలబడే అక్కెర లేకుండా ఒక్క యూరియా బస్తా దొరికిందన్న సంబరపడాలి కానీ బీరిపోతివేంది అంటే లోపట ఆనంద బాష్పాలు కారుతున్నాయో ఏందో మరి అన్నకు. మరి ఇప్పుడున్న పరిస్థితులల్లా యూరియా షాపు కాడ అందరికంటే ముంగట నిలబడే సందు దొరికించుకున్న ఆయనను వీరుడు అంటారు. అదే ఒక్క యూరియా బత్తను దొరికించుకున్నా సరే ఆయనను దేవుడు అంటారు. ఒక అట్లున్నది పరిస్థితి. మరి ఆ తీవ్ర బంగారం అయింది యూరియా. అమెరికా ఏమో రష్యా ఆయిల్ కొనొద్దని మన మీద శాంక్షన్లు వేసినట్టు మన రైతులకు యూరియా సంచి దొరకద్దన్నంటే సర్కారులు రైతుల మీద శాంక్షన్లు వేసినట్టే ఉన్నది కదా పరిస్థితి. ఏడజూడు కిలోమీటర్ల లైన్లే కనబడుతున్నాయి. రోజుల కమానం లైన్ కడితే నోమునాటి బూరే నోసుకున్నోనికి దిక్కు అన్నట్టు నొష్టి మీద రాసి ఉంటే ఒక్కటంటే ఒక బస్తా దొరుకుతున్నది. ఇక అట్లా కష్టపడి దొరికించుకున్న బస్తాను తోటి దోస్తులంతా కలిసి దోస్తుకి ఇనామిచ్చిరంటే వీళ్ళ గుండెలు కాదు పోరి, నాంపల్లి గుట్ట మీద బండలు.
మార్ కిషన్ రెడ్డి అనే రైతుకు మేమందరం కలిపి ఒక యూరియా బస్తా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
అధికారంలో ఉన్న మంత్రి గారి కారు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తుందంటే సారు ఏ రూట్లో పోతుండో తెలుసుకొని రోడ్డు మీద ట్రాఫిక్ను ఎక్కడికక్కడ ఆపి పడేస్తారు. సార్ ఎక్కడ కారు ఆపినా జీ హుజూర్ అనుకుంటా కార్ డోర్ తెరిచి పట్టుకొని రండి రండి దయచేయండి అని స్వాగతాలు చెప్తారు. అసోంటిది మంత్రి అయితేంది రాజైతేంది, అసలు ఆ మంత్రి కారును లోపలికి ఎందుకు రానిచ్చారు మీరు అని ఎట్లా గదిరిస్తుండో చూడు రిగి సారు.
యూపీ రాష్ట్రం మావు జిల్లా డిస్టిక్ కోర్టులో జరిగిన ముచ్చటిది. ఇక గీ యూపీ మంత్రి ఓం ప్రకాష్ రాజ్భర్ అనే సార్ మీద అప్పట్లో 2019లో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద కేసు నమోదైందట. అదే ఎన్నికల నియమాలను తప్పి నోటికొచ్చినట్టు మాట్లాడిండని చెప్పి కేసు నమోదైందట. ఇక అదివర సంధి కోర్టుల కేసు నడుస్తుంది. ఎన్ని మాటలు పిలిచినా వత్తలేడని మొన్న ఆయంత సమన్లు జారీ చేసి హాజరు కాకపోతే అరెస్ట్ చేయమని ఆర్డర్ చేసిరట కోర్టోళ్ళు. ఇక ఆయంత దానికి అరెస్టుల దానికి ఎందుకు తీయని సారు వారుండి రాజు వెడల రవి తేజములరగా అన్నట్టు కుయ్య కుయ్య హారన్ కొట్టుకుంటా కోర్టు కాంపౌండ్లకు కార్ల కాన్వాయ్ తీసుకొని వచ్చిండు. ఖతం ఇక అక్కడి బార్ కౌన్సిల్ అధికారి కంట్ల పడ్డది సీన్. ఎవల్వా గేట్ కాడ డ్యూటీ చేస్తున్నోళ్ళు కళ్ళు కానొత్తలేవా, ఈ మంత్రి కారును లోపలికి ఎందుకు రానిచ్చిరు మీరు అని ఫోన్ల గేట్ మెన్ను అరుచుకుంటూ ఇట్లా, అయ్యో సార్ ఆయన ప్రజెంట్ అధికార పార్టీ మంత్రి సార్, లోపలికి రానియకుంటే ఎట్లా అని ఫోన్ల వాళ్ళు చెప్పినట్టుర్రు. ఇక ఆ మాటతోని ఇంకింత గరమైండు. ఇప్పటి మంత్రి అయితేంది అప్పటి మంత్రి అయితేందివా, ఇది సచివాలయం కాదు న్యాయాలయం. మంత్రి గింత్రి కంత్రి జాంతనై కోయిబి ఇదర్. పోలీసోళ్ళు వకీళ్ళు జడ్జిలు కోర్టు సిబ్బంది తప్పితే ఇంకెవ్వరి బండ్లు లోపలికి రావద్దు, బయటనే కార్లు దింపించి నడిపియాలే, చక్కగా తెలుసుకొని నౌకరీ చెయ్యని ఫోన్లనే ధమ్కి ఇచ్చి పడేసిండి bar council general secretary sir. అరే వా, మన దేశంలో అందరికీ సమన్యాయం అంటే ఇంకేడన్నా దొరుకుతుందో లేదో గానీ యూపీ మావు జిల్లా కోర్టు పరిసరాలలో మాత్రం పక్కా దొరుకుతుంది అనుకుంటా పోయిర్రట. కోర్టు కేసుల మీద వచ్చి మంత్రి గారి కారును ఇట్లా వాపస్ పంపించిన ముచ్చట చూసిన కామన్ పబ్లిక్ అంతా.
ఇంటి పని వంట పని చేసే సర్వెంట్ రోబోలు, డాక్టర్లు నర్సులు లెక్క ట్రీట్మెంట్ ఇచ్చే రోబోలు, హోటల్లో సప్లై చేసే వెయిటర్ రోబోలు, ఇట్లా మిషన్ల లెక్క పనిచేసే రోబోలే కాదు పిల్లలంగానే రోబోలు కూడా రాబోతున్నాయట. అరే గట్ల చూస్తారు, అవులా చైనా వాళ్ళు తయారు చేసిరట, చూసిరా పోరి నమ్మకుంటే.
అమ్మో, సృష్టికి ప్రతి సృష్టి ఎత్తున్నారు కదా ఈ చేనోళ్ళు. నమ్మశక్యం కాని ముచ్చటే గాని పక్కా నిజమే ఇది. కైవా టెక్నాలజీ అనే కంపెనీళ్ళు రోబోలే పిల్లలను మోసిగానే టెక్నాలజీ కనిపెట్టిరట. ఇంకో ఏడాది లోపట్నే ఇసుంటి ప్రెగ్నెన్సీ రోబోలను దునియా దేశాలలో అమ్మేటందుకు తయారు కూడా అవుతున్నారట. ధర కూడా పెద్దగా ఏం లేదు, అటు ఇటు 12-13 లక్షల దాకా ఉండొచ్చునట. గంతే. ఇంటుంటే ఇది నిజమా అనిపిస్తుందిలే, అసలు ఇది ఎట్లా సాధ్యమవుతుంది అనుకుంటున్నారేమో. ఎట్లంటే అచ్చం ఆడోళ్ళు కనుక కడుపుతోనుంటే ఎంత సైజు పొట్ట పెరుగుతుందో అంత సైజు పెరిగేటట్టు ఒక ఆర్టిఫిషియల్ గర్భాశయాన్ని తయారు చేసి రోబోలకు సెట్ చేస్తారట. ఇక మగవాళ్ళ శుక్రకణాలు ఆడోళ్ళ అండాలను కలిపి తయారు చేసిన పిండాన్ని పెడతారట. అయితే పెట్టంగానే పెరుగుతుందా మరి? ఆ పిండం పెరగాలంటే కరెంటు తోటి పెరుగుతుందా? బ్యాటరీ ఛార్జింగ్ చేస్తే ఫోన్లు ఛార్జింగ్ అయినట్టు పిండం పెద్దగవుతుందా అని అంటే అట్ట కాదు. పైపులతోటి పిండానికి కావాల్సిన బలమంతా సప్లై ఎత్తుంటారట. విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్లు ఇట్లా ఎప్పుడెంత అక్కర పడుతుందో అంతా సప్లై ఎత్తారట. ఎప్పటికప్పుడు పిండానికి ఏమేమి అక్కర పడుతుందో చూస్తందుకు టెక్నాలజీని వాడతారట. ఇక అట్లా పూర్తిగా రోబో కడుపులో పెరిగి నెలలు నిండినాక కాన్పు ఎత్తారట. ఇంటుంటే సింపుల్గా మంచిగానే అనిపిస్తుంది కానీ ఇదంతా అయ్యే పనినా అని ఇంకా డౌట్ అనుమానం ఉంది కావచ్చు. తినబోతూ రుచులెందుకు, చూడబోయే ముంగట అనుమానాలెందుకు, ఇంకో ఏడాది ఓపిక పడితే ఆ కథ ఏందో బయటపడుతుంది. అట్లాగిన పిల్లలను కానీ రోబోలు అందుబాటులోకి వస్తే మాత్రం సరోగసి పేరు మీద లక్షలకు లక్షలు వసూలు చేసుకుంటా పిల్లలు లేనోళ్లను నిలువు దోపిడీ చేసి ముంచుతున్న సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ల సంటి ముష్టి దవాఖాన్ల రోగం కుదిరినట్టు అవుతుంది. ఒట్టొట్టి ఫర్టిలిటీ సెంటర్ల దొంగదందా బంద్ అవుతుంది. డబ్బునొస్తే బాగుండు కదా.
మెడల బంగారం దోసుకునే దొంగలు పెరిగిండ్రు, ఇండ్లల్లో చోరీలు చేసే దొంగలు పెరిగిండ్రు, బండ్లు కొట్టేసేటోళ్ళు బండ్లు కొట్టేస్తుర్రు, కార్లు కొట్టేసేటోళ్ళు కార్లు కొట్టేస్తుర్రు, ఇక లారీలు కొట్టేసేటోళ్ళు లారీలు, ఇనుప సామాన్లు కొట్టేసేటోళ్ళు ఇనుప సామాన్లు, ఇట్లా దొంగలు కూడా కేటగిరీల వారీగా దొంగతనాలు చేసుడు మొదలుపెట్టిర్రు, చేస్తూనే ఉన్నారు కూడా. గట్నే జీవాలను ఎత్తుకపోయి అమ్ముకునే బద్మాషుగాళ్ళు కూడా బాగానే మోపారు లోకం మీద.
తల్లి ఒళ్ళె పండుకున్న పిల్లలను ఎత్తుకపోయే దొంగలున్న సమాజం మనది. గిసొంటి సమాజంలో ఇంటి ముంగట ఇంటెనక పెరట్లల్లా కొట్టంలా మట్టుకు కట్టేసిన ఆవులను, బర్రెలను, గొర్రెలను, మేకలను ఎత్తుకపోయేటోళ్ళకి ఏం కరువు ఉంటారు చెప్పురి. పశువులు కనిపిస్తే పాపం కళ్ళల్లో పెట్టుకొని కనబడకుండా ఎత్తుకపోతురట దొంగ బద్మాషిగాళ్ళు. గుంటూరులో ఈ నడుమ పశువుల దొంగలు అరుంధతి సినిమాల పశుపతి లెక్కనే ఊరు మీద పడి దొరికిన జీవరాశిని దొరికినట్టు బండ్లే గుక్కి హైదరాబాద్లో కోత కమ్ముకుంటున్నారట. ఇక ఇప్పుడు కూడా ఇంటి ముంగడ కట్టేసిన ఆవులను బర్రెలను ఎత్తుకపోయిరని ఎస్పీ సార్ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు ఇచ్చిర్రు బాధితులు. అంతేనా అన్న చెప్పవు?
బులేరా అనే ఒక వెహికల్ తీసుకొని ఆ వెహికల్లో నైట్ టైము ఆవుల్ని గేదెల్ని ఇవి దొరికితే ఎక్కించుకొని హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
ఇన్నర 6 బర్రెలు, 3 దూడలు, 5 దొంగలు వచ్చి గ్రూపుకి వచ్చి ఎత్తుకొని పోయిర్రట. ఈ పశువులను మాయం చేస్తున్న దొంగలు కూడా అందరికి ఎరికేనట. రెడీ హ్యాండెడ్గా ఇదివరకు ఒకసారి దొరకబట్టి పోలీసు వాళ్ళకు కూడా పట్టించిరట. అయినా కూడా మళ్ళా మళ్ళా బయటకు వచ్చి అదే పని చేస్తున్నారట.
రెడీ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరుగుతుంది. మేము పాతగుంటూరు స్టేషన్లో అప్పచెప్పాము. వాళ్ళ మీద వాళ్ళు మళ్ళీ బెయిల్ తెచ్చుకుంటున్నారు, మళ్ళీ యథావిధిగా చేస్తున్నారు సార్ వీళ్ళు.
దొరుకుడు, జైలుకు పోవుడు, బెయిల్ మీద బయటకు వచ్చుడు, ఇగో ఇదే పని అయిందట వాళ్లకు. జైలుకు పోయి వచ్చుడు అంటే లాడ్జీలకు పోయి రూమ్ తీసుకొని వచ్చినంత అలకగా అయిపోయిందట వాళ్లకు.
ఎటువంటి వాళ్ళకి భయం కూడా లేదు, పోలీసులు భయం లేదు. దొంగతనం అంటే ఏదో నీళ్లు లాగా చేస్తున్నారు వాళ్ళు.
ఇప్పటికైనా దొంగ మొకపోలు బయటకు రాకుండా కేసులు పెట్టి మా జీవాలను కాపాడాలని పోలీసు వాళ్ళకు మొరబెట్టుకుంటున్నారు గుంటూరు జనాలు.
వారం కింద మన దేశం పెద్ద కోటోళ్ళు ఢిల్లీలో కుక్కలే కానరాకుండా షెల్టర్ హోమ్స్లకు పంపించాలని ఆర్డర్ వేసిన కాడికెళ్ళి దేశంలో ఊర కుక్కల ప్రేమికులకు వాటి ద్వేషికులకు నడుమ కంటికి కనబడని పెద్ద యుద్ధం నడుస్తుంది. కుక్క ప్రేమికులంతా పని పాటలు పక్కకు పెట్టి ధర్నాలు నిరసనలు చేస్తున్నారు. అరెస్ట్ చేసినా తగ్గుతలేరు. అయితే గింత కథ నడుస్తుంటే గుజరాత్ సూరత్లుండే గీ అక్క పెంచుకునే కుక్కలతోటి ఏం పేరటం పెట్టుకుందో చూడుర్రి.
పిచ్చి ముదిరింది రోకలి తలకు చుట్టుమన్నదట వెనకటికి ఒక ఆమె. ఇక గీమె కథలు చూస్తుంటే అట్టనే అనిపిస్తుందట కొంతమందికి. సుశీరా, మన కృష్ణాష్టమి పండుగకు దైహండి అదే ఉట్లు కొడుతుంటారు కదా జనాలు. అయితే గుజరాత్ రాష్ట్రం సూరత్లో ఉండే ఈ కుక్కల ప్రేమికురాలు కుక్కలతోటి ఉట్లు కొట్టించింది. ఇట్లా భుజం మీద బుజ్జి కుక్క పిల్లని ఎత్తుకొని ఆమెనే ఉట్టి కొట్టింది కుక్కలకు బదులు. ఆ కుండల మొత్తం బిస్కెట్లు వేసినట్టుంది, నయం ఇంకా బొక్కలు ముక్కలు వేయలే వాటికి ఇష్టమని. ఎంత చిత్రమైన మనుషులు ఉన్నారు చూడు దేశం మీద. ఈ కుక్కలతో చేసుకునే బదులు పేదోళ్ళ పోరగాళ్ళను పిలుచుకొచ్చి ఆ పిల్లగాలతో పండగ చేసుకుంటే ఎంత బాగుండు అనుకుంటురట ఈ చూసినోళ్ళు. ఈ ఆముచ్చట అట్లా పెడితే కుక్కలను షెల్టర్ హోమ్స్కు పంపించమని ఆర్డర్ వేసినందుకే వాటిని చంపమన్నంత బాధపడుతున్నారు. కానీ అదే కుక్కలు పోరగాళ్ళను వీక్క తింటే మాత్రం బాధ అనిపించలేదా అని cinema director Ram Gopal Varma sir అయితే సవాళ్ల మీద సవాళ్ళు ఎత్తుండు వారం సంధి. కుక్కలను భుజాల మీద ఎత్తుకొని నిరసనలు చేస్తున్న ఈ ఆడోళ్ళు వాళ్ళ పిల్లలను మాత్రం ఇళ్లల్లా పని మనుషుల భుజాలకు ఎత్తుతున్నారట. ఏ జంతు ప్రేమికులారా, కోళ్ళు, చేపలు, మేకలు కూడా భూమి మీద బతికే జీవులే కదా, మరి వాటిని ఎట్లా చంపి వండక తింటున్నారు? దేవుడు సృష్టించిన జీవులలో కొన్నిటిని చంపుడేంది, ఇంకోటిని కాపాడుడేంది? ఈ పక్షపాతం ఏంది భగవాన్ అనుకుంటా కుక్కలను మాత్రమే మీ ప్రేమకు పరిమితం చేస్తున్నారెందుకు? దేవుడు సృష్టించిన ఎలుకలు, బొద్దింకలు, బొంద పురుగులు, అంతెందుకు కరోనా వైరస్ను కూడా ఎందుకు ప్రేమించరు మీరు అని. కుక్కల మీద అంత ప్రేమ ఉంటే వీధులలో ఎందుకు, మీ ఇళ్ళకే పట్టుకపోయి పెంచుకోర్రి. మీరైతే ఇళ్ళల్లో హైబ్రిడ్ కుక్కలను పెంచుకుంటారు, ఆ వీధి కుక్కలేమో బయటనే తిరగాలనా? పేదలను గరిచినా ఏమనొద్దా? కుక్కలకు బతికే హక్కు ఉండవచ్చుగాక, అట్లా అని మనుషుల పానాలు తీసే హక్కు కుక్కలకు ఉన్నట్ట అని ఇట్లా వకీల్ పాయింట్ల మీద పాయింట్లతోటి పోరాడుతుండు కుక్కల ప్రేమికుల మీద. కానీ ఓ దిక్కు ఇట్లా పంచాది నడుతుండగానే వేల మంది పిక్కలను బట్టి వీకబట్టే దేశం మీద. మరి కుక్కల పంచాది ఏడుదాకా పోతుందో, లాస్ట్కు ఏం డిసైడ్ చేస్తారో చూడాలి.
ఇవ్యాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.